ఇది నామాన్ని భరించేతనం. ఎట్లుండాలా? హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభు ఇక్కడ సంఘం కోసం, మన కోసం, పరిశుద్ధుల కోసం దేవుని నామాన్ని భరించి, దేవుని నామాన్ని ప్రకటించి, స్తుతించి, పాడి, కొనియాడి తన సాక్ష్యాన్ని కొనసాగించుకుని ప్రభువు రాకడికి సిద్ధపడుతున్న వారి కోసం చెబుతున్న మాట ఏంటిదనంటే, వీళ్ళు నేను ఏర్పరచుకున్న పాత్రలు. హల్లెలూయా. సురేషు, నువ్వు నేను ఏర్పరచుకున్న పాత్ర. హల్లెలూయా. ఆమేన్. ఎన్ని నిందలనే రాని, ఎంతమంది అయినా దూషించని, ఎవడైనా నన్ను, నో ప్రాబ్లం. హల్లెలూయా. నాకు కాపరి ఆయన ఉన్నందున నేను బెదరను, భయపడను, జడియను. ఆమేన్. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగునుగాక. గలతీ పత్రిక 1వ అధ్యాయము, గలతీ పత్రిక 1వ అధ్యాయం 15, 16 చదువుదాం. చూడండి, ఇక్కడ ప్రభు రాసిన మాట ఏంటంటే, చదవండి. గలతీ పత్రిక మొదటి అధ్యాయము 5వ 15వ వచనం, సారీ 5 అని కాదు, 15, 16.
అయినను తల్లి గర్భమునందు
అయినను తల్లి గర్భమునందు
పడినది మొదలుకొని
నేను పడ్డది మొదలుకొని
నన్ను ప్రత్యక్షపరిచి
ఏం చేశాడు? ఇది ఎవరికైనా తగిన వాగ్దానం. హల్లెలూయా. ఇది సేవకునికి అని ఏమి లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని బట్టి ఏ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవచ్చు. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. వింటున్నారా? హల్లెలూయా. తల్లి గర్భమున పడినది మొదలుకొని
పడినది నన్ను ప్రత్యేకపరిచి
నన్ను దేవుడు ప్రత్యేకపరిచి తన కృపచేత
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
నన్ను పిలిచిన దేవుడు. హల్లెలూయా. ఈ విధంగా నిన్ను కూడా పిలిచాడు, నిన్ను కూడా పిలిచాడు. హల్లెలూయా. ఇందులో నా గొప్పతనం, ఇంకొకరు గొప్పతనం లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరు గొప్ప? హల్లెలూయా. ఆయన నామాన్ని భరించడానికి దేవుడిని పిలిచాడు. ఆమేన్. యెరూషలేములో పరిశుద్ధుల ఎదుట, సమాజం ఎదుట, ప్రజల ఎదుట, అన్యుల ఎదుట తన నామాన్ని భరించే విధంగా, ప్రకటించే విధంగా, హల్లెలూయా, ధైర్యం కలిగి యేసే క్రీస్తుని ప్రకటించేవాడిగా ఆయన నిన్ను ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. భయపడే అవసరం ఉందా? ఎవరు నేర్పుతారు నీకు? పరిశుద్ధులు నేర్పుతారు. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు నేర్పించబడతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొన్ని విషయాలు ఉంటాయి మనం నేర్చుకోవలసినవి, మనం చేయవలసినవి. హల్లెలూయా. అందులో పర్ఫెక్ట్గా ఉంటే చాలు, దేవుడు తన కార్యాన్ని ఎడల జరిగిస్తాడు. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదువుదాం ఇది.
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు, నేను
తన కృప చేత నన్ను పిలిచిన దేవుడు, నేను
అన్యజనులలో
అన్య జనులలో
తన కుమారుని
తన కుమారుణ్ణి.
ప్రకటింపవలెనని
హల్లెలూయా. మళ్ళా పౌలు అదే స్టేట్మెంట్ రాస్తున్నాడు, గలతీలకు రాస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు సౌలుగా ఉన్నప్పుడు అననీయ సౌలు విషయమై ఏదైతే సాక్ష్యం ఇచ్చాడో అదే సాక్ష్యం పౌలుగా మార్చబడి గలతీ సంఘానికి రాస్తున్నాడు. ఏమని? నేను అన్యులలో, హల్లెలూయా, తన కుమారుణ్ణి ప్రకటింపవలెనని.
ప్రకటింపవలెనని.
హల్లెలూయా. ఇది గ్రహిస్తూ ఉన్నాడు ఎవరు? పౌలు. కొంతమందికి ఇట్లా అర్థం కాదు. ఏమర్థమవుతుంది? దేవుడు నన్ను ఇల్లు కట్టుకోవడానికి పిలిచాడు, దేవుడు నన్ను ఆస్తిని సంపాదించుకోవడానికి పిలిచాడు, ఆశీర్వాదం లేకపోతే సేవ చేసి ఏం లాభం? హల్లెలూయా కదా. కార్లు తిరగకపోతే సేవ చేసి ఏం లాభం? హల్లెలూయా. యేసునామానికి మహిమ కలుగును గాక. అట్లంటే మీకు అర్థమవుతుందేమో, అందుకే కార్లు తిరుగుతున్నట్లు నన్ను అనుకుంటారు. అట్లా కాదు, అది నా సొంత కార్లు కావు. హల్లెలూయా. నాకు చిన్న మోటార్ సైకిల్ ఉంది, దేవునికి స్తోత్రం. అది నా సొంతం. హల్లెలూయా. అది కూడా నా పేరు మీద లేదు, దేవునికి స్తోత్రం. అది ఆడి పేరు మీద ఉన్నది ఇంకా. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. మన సంపద ఏంటో తెలుసా? ఆత్మల సంపాదన. ఏంటి? వాని సంపాదన కాదు, వాడే మన సంపద. నిప్పు కావాలి దేవునికి. హల్లెలూయా. నేను దేవునికి ఏ విధంగా నామాన్ని భరించే విధంగా ఉన్నానో నీవు కూడా ఆ విధంగా ఉండడమే దేవుని యొక్క చిత్తం. హల్లెలూయా. అందుకే పౌలు స్టేట్మెంట్ ఏమి ఇస్తున్నాడు ఇక్కడ గలతీకి చదవండి పైన మరొకసారి ఆ వచనం చదవండి.
నేను అన్యజనులలో
నేను అన్య జనులలో
తన కుమారుని
తన కుమారుణ్ణి ప్రకటింపవలెనని ఆయన యందు ఆయన నాయందు
ప్రకటింపవలెనని ఆయన యందు ఆయన నాయందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు
బయలు పరపను అనుగ్రహింపినప్పుడు
మనుష్య మాత్రులతో
ఏంటి?
మనుష్య మాత్రులతో
మనుష్య మాత్రులతో
నేను సంప్రదింపలేదు.
నేను ఏముంది అక్కడ?
సంప్రదింపలేదు.
నాకు వాళ్ళతో అవసరం లేదు. హల్లెలూయా. ఆయనే బయలుపరచబడిన అనుగ్రహించినప్పుడు నాకు మనుషులతో ఏం పని? హల్లెలూయా. నేను ఎవరిని కూడా సంప్రదించే అవసరం నాకు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక.
ఈరోజు ప్రభు నిమిత్తమై మనం ఏం చేయాలి? కట్టపడాలి. ఆయన నా దేవుడు, నేను ఆయన సంఘం, నేను ఆయన కుమారుడు, కుమార్తెను. అన్ని విషయాలు మనకు పక్కన పెట్టి ప్రభువు నాలో ఉండాలి. నేను ఆయన నామాన్ని మోయాలి, పరిశుద్ధతను మోయాలి, అభిషేకమును మోయాలి, ప్రజల రక్షణ కారణం నేను మోయాలి. హల్లెలూయా. నేను ఒక బలిపీఠముగా మార్చబడాలి. ప్రజల పాపాలను తుడిచే విధంగా అంతటి పరిశుద్ధత, వెలుగు, హిమము కంటెను తెల్లదనం, ఏ చాకలి చలచినంత తెలుపు. హల్లెలూయా. పరిశుద్ధత, కనికరం, ప్రేమ, నిరీక్షణ, శ్వాసం. హల్లెలూయా. ఈ అమూల్యమైనటువంటి ఆత్మ ఫలముల చేత కట్టబడి, నింపబడి, అమర్చబడి నేను కూడా ఏం చేయాలి? దేవుడు పిలిచిన వాడిగా, హల్లెలూయా, అని ఏర్పరచుకున్న వాడిగా జీవించాలి. ఆమేన్. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఏ మనుషులతో నాకు సంబంధం లేదు. హల్లెలూయా. ఎవ్వరు నిన్ను సంప్రదించవలసిన అవసరం నాకు లేదు. బట్ నా దేవుడు నేను, దేవుడు నాకు ఇచ్చిన సేవ. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెషయా గ్రంథం, ప్రవక్త అయిన యెషయా ఏమంటున్నాడు చూద్దాం. యెషయా గ్రంథం 49వ వచనం, మొదటి వచనం, 49వ అధ్యాయం మొదటి వచనం. హల్లెలూయా. యెషయా గ్రంథం 49 మొదటి వచనం.
ద్వీపములారా,
ద్వీపములారా నా మాట వినుడి,
నా మాట వినుడి. దూరముననున్న
దూరముననున్న జనులారా ఆలకించుడి.
జనులారా, ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే
నేను హల్లెలూయా గర్భమున పుట్టగానే
యెహోవా నన్ను పిలిచెను.
హల్లెలూయా. అది వినబడ్డదంట యెషయాకి. మనకి వినబడ్డదా? వినబడ్డదా? ఎన్నిసార్లు చెప్పుంటాను నీకు, హలో, నీ పక్షాన దేవుడు కార్యం చేస్తున్నాడు. హలో, నీ ప్రార్థన వినబడ్డది. హలో, నీ విశ్వాసం గొప్పది బ్రదర్. వీడికి వినబడదు ఇలాంటివి. నువ్వు త్వరలో బిల్డింగ్ కట్టబోతున్నావు, ఇది వినబడుతుంది. కారు కొంటావు, ఇది వినబడుతుంది. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు బ్రదర్. నీ హృదయాన్ని దేవునికి. అమ్మో, ఇది ఇస్తే ఎట్లా, ఇది ఇస్తే ఎట్లా, ఇక్కడ పక్క ఒక్క ఆమెకి, ఇక్కడ పక్క ఆమె పెట్టుకున్నా కదా, ఇది ఇస్తే ఎట్లా మళ్ళా అయిందా? హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. నులివెచ్చని స్థితి, ఈ గుర్రం మీద కాలు, ఈ గుర్రం మీద కాలు. హల్లెలూయా. జీవితం దేవునికి సమర్పించిన అనుకో, అమ్మో వాళ్ళేమైపోతారు, ఆమె ఏమైతుంది. ఆమేన్, హల్లెలూయా. వాడేమైపోతాడు, వీడేమైపోతాడు. ఆమేన్. యేసు నామానికి మహిమ కలుగునుగా. నిర్ధారణ, దేవుడు పిలుచుచున్నాడు, మరి వెళ్ళు, నా నామము భరించుటకు నేను ఆయన ఏర్పరచుకున్న పాత్ర. హల్లెలూయా. సాధనం. ఆమేన్. సంఘాన్ని దేవుడు ఆ విధంగా పిలిచి ఉన్నాడు. విశ్వాసులను దేవుడు ఆ విధంగా పిలిచి ఉన్నాడు. పరిశుద్ధులను దేవుడు ఆ విధంగా పిలిచి ఉన్నాడు. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగునుగాక. డిస్టర్బ్ చేయొద్దు. హల్లెలూయా. నచ్చకపోతే వెళ్ళిపోవాలి, డిస్టర్బ్ చేయొద్దు. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లైవ్ లో ఉన్నవారు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను తల్లి గర్భములో,
నేను గర్భమున పుట్టగానే,
నేను గర్భములో పుట్టగానే
యెహోవా నన్ను పిలిచెను.
యెహోవా నన్ను పిలిచెను.
తల్లి నన్ను ఒడిలో పెట్టుకొన్నది మొదలుకొని
తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన
ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఎరిగి ఉన్నావా? నీకు అర్థమవుతుందా? పెద్ద అయిన తర్వాత నువ్వు ఎట్లా బతికావు, ఎట్లా చలిస్తున్నావు, దేవుడు నీకు ఎంత కృపనిచ్చాడు, ఎట్లా బతుకుతున్నావు, ఈ అధికారం, ఈ ఆరోగ్యం, ఈ సంపదనం, ఈ కుటుంబం, ఈ చక్కని భార్య, చక్కని పిల్లలు, మంచి ఆరోగ్యం ఎవరిచ్చారు? హల్లెలూయా. ఇప్పటిదాకా నువ్వు బ్రతికి ఉన్నావంటే ఎవరి కృప? అది అర్థమయ్యి యెషయా మాట మాట్లాడుతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామమున. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పు, యెహోవా నామము నేను భరించాలి. యేసు నామాన్ని నేను భరించుటకే.
యేసు నామమును భరించుటకే.
భరించుటంటే అర్థం ఏంటి? మోయటం, ప్రకటించు. హల్లెలూయా. ఆయన గుణ లక్షణాన్ని తెలపడం. ఆమేన్. ఆయనే నీవుగా మార్చబడి ప్రభు నామమున యేసు నిజమైన దేవుడు. నన్ను మార్చిన వాడు నిన్ను మారుస్తాడు. ఒకప్పుడు పాపిగా ఉన్న నా జీవితాన్ని పరిశుద్ధపరిచిన దేవుడే ఈరోజు నిన్ను కూడా మార్చబోతున్నాడు అని చెప్పాలి. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగునుగాక.
సాతానుగాడు ఇది చెప్పకుండా చేస్తాడు, ఇంకా ఏవో చెప్తాడు. ఏవి అమ్మో వాటి గురించి, ఇంకా మేము అంటే లెక్కలేదు, ఆడెవడో వచ్చాడికి స్టేజ్ ఇస్తారు, మాకు మైక్ ఇయ్యరు. హల్లెలూయా. ఇది మోయడానికి కానీ ఉన్నది కదా. హల్లెలూయా. ఇది దేవుని సేవలో అని పాత్ర ఏమున్నది నీవు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
పోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి ఏ శాతం అది మోస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సనుగులు గునుగులు సంశయాలు పక్కన పెట్టి పరిపూర్ణమవుటకు సాగిపోవాలి.
ఆమేన్.
ఎందుకంటే ప్రభు సమీపమున ఉన్నారు. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం, సారీ, మొదటి పేతురు పత్రిక కాదు, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం చదువుదాం. అయిపోయింది.
ఆ పెద్దలు నీవు ఈ గ్రంథమును తీసుకొని
ఆ పెద్దలు నీవు ఈ గ్రంథమును తీసుకొని, ఆ గ్రంథమును తీసుకొని
దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
నీవు వధింపబడిన వాడవై
నీవు వధింపబడిన వాడవై నీ రక్తమునిచ్చి, హల్లెలూయా చెప్పు, నన్ను కొన్నారు, నన్ను కొన్నాడు ఆయన, నేను ఆయనను మోయాలి, నేను ఆయనను మోయాలి, నన్ను కాదు, పాస్టర్ని కాదు.
నీ రక్తమునిచ్చి ప్రతి వంశములోను
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని మోయాలి? నీవు దేవుని మోయాలి, నేను కూడా ఆయన నామాన్ని మోయాలి. హల్లెలూయా. మనం అందరం ఆయన ఏర్పరచుకున్న వారమే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి వంశములో ఆయా భాషలు
చదువుదాం. ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలలోను ప్రతి జనములలోను దేవుని కొరకు.
ప్రతి ప్రజలలోను ప్రతి జనములలోను దేవుని కొరకు మనుషులను కొని.
అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఈ అధికారం మనకుంటున్నదా లేదా? నీకు అర్థమైందా? ఆయన నా నామము ధరించుటకు, హల్లెలూయా, నా కొరకు మనుషులను కొని. ఇక్కడ ఏమైనా తేడా ఉన్నదా? రెండు సేమే. హల్లెలూయా. మరి పౌలు జీవితం ఏ విధంగా ఉన్నది?
పనికి వాళ్ళనట్టుందా? హల్లెలూయా. దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ కూడా ప్రభువే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? యోహాను దర్శనంలో మాట్లాడుతున్నాడు. ఏమని? ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారిలో, ప్రతి జనములలో నుంచి,
దేవుని కొరకు,
ప్రతి ప్రజల్లో నుంచి దేవుని కొరకు మనుషులను కొని
దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి
మన దేవునికి
మన దేవునికి
వారిని ఒక రాజ్యముగాను.
వారిని
వారిని
ఒక రాజ్యముగాను.
ఏమైనట్టు వాళ్ళు? రాజ్యం. ఈ రాజ్యం ఏ నామం ముద్రింపబడింది? యేసు నామం. హల్లెలూయా. యేసు రక్తం, యేసు అధికారం. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు పునరుత్థాన శక్తి. ఆమేన్. హల్లెలూయా. ఈ అధికారం కింద మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే దానికి అర్థం ఏంటి? సంఘంలో ఉన్న ప్రతి వారికి కూడా యేసు నామం మోసి భరించే కృప ఆయన ఇచ్చారు. హల్లెలూయా.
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 ఈ పని నాది కాదు నీది, ఈ పని నీది కాదు నాది, అవి చేయదంటున్నా రాదంటున్నా. హల్లెలూయా. పోతామని వస్తానా అని. ఆమేన్. యేసు నామానికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు ఎవడు మాకు ఎప్పటికీ 10 తలలు 10 కొమ్ములు ఉంటే నింటాం మేము, లేకపోతే హల్లెలూయా. ఒక నెత్తి, ఒక నడిపింపు, ఒక మాట, ఒక అభిషేకం ఉన్నోడు చెప్తున్నారు. 10 అభిషేకాలు, 10 మాటలు, 10 తలలు, 10 కొమ్ములు. హల్లెలూయా.
హల్లెలూయా.
2 నాలుకలు, 10 స్వభావాలు. ఆమేన్. యేసునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలాంటి మాట బాగుంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. యేసునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరొకసారి చదువుకుందాము మాట.
ప్రతి వంశంలోను ఆయా భాషలు
ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి ప్రజలలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి
ప్రతి ప్రజలోను ప్రతి జనములలో దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను
వారిని ఒక రాజ్యముగాను.
యాజకులుగాను
హల్లెలూయా. మళ్ళా వాళ్ళని ఒక యాజకులుగాను.
చేసి
చేసి తిని.
అర్థమవుతుందా? ఇప్పుడు యాజకులు ఎవరు? రాజ్యం ఎవరు?
మనమే.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పు, నేనే రాజును, నేనే యాజకుడును, నా యందు క్రీస్తే రాజు, నా యందు క్రీస్తే యాజకుడు, నా యందు క్రీస్తే ప్రధాన యాజకుడు.
నేనే రాజును, నేనే యాజకుడను, నాయందు క్రీస్తే రాజు, నాయందు క్రీస్తే యాజకుడు, ఆయన క్రీస్తే ప్రధాన యాజకుడు.
ఆయన నేను మోయిచున్నాను, ఆయన నామాన్ని మోయిచున్నాను, ఆయన మహిమను మోయిచున్నాను, అభిషేకమును మోయిచున్నాను.
ఆయన నేను మోయిచున్నా, ఆయన నామాన్ని మోయిచున్నా, మహిమను అభిషేకం మోయిచు.
అన్యుల మధ్య, ప్రజల మధ్య, యెరూషలేములో ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి గ్రామములో, హల్లెలూయా, ప్రతి ఒక్కరి ముందు ఆయన నామాన్ని భరించుటకు, హల్లెలూయా, దేవుడు నిన్ను నన్ను ఏర్పరిచి ఉన్నాడు. నిన్ను ఏర్పరిచి ఉన్నాడు. నువ్వు చేస్తున్న సేవ సరైనది, దాన్ని కొనసాగించు. నువ్వు ప్రకటిస్తున్న క్రీస్తు సరైన వాడే, కొనసాగించు. హల్లెలూయా. సేవలో నీకు ఆటంకం కంటే ఏం పరిశీలనడానికి వీల్లేదు. హల్లెలూయా. అభిషేకం లేదు అని నీవు పరిశీలన అయ్యే అవసరం లేదు. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన నామాన్ని భరించే శక్తి నీకు అనుగ్రహించినప్పుడు నీలో ఆయన ఉన్నారు, అభిషేకం కూడా ఉన్నది. హల్లెలూయా. నువ్వు ముందుకెళ్ళొచ్చు. యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసింది గనుక వారు భూలోకమందు, హల్లెలూయా, గట్టిగా చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం.
చేసితివి కనుక వారు భూలోకమందు ఏలుదురని
హల్లెలూయా. వారు భూలోకమందు ఏలుదురని
కొత్త పాట పాడుదురు.
కొత్త పాట పాడుదురు. హల్లెలూయా. చప్పట్లు కొడితే దేవుని మహిమపరచు. గట్టిగా స్తోత్రం చెప్తూ చప్పట్లు కొడదాం. స్తోత్రం చెప్తూ చప్పట్లు కొడదాం. ఇంకా గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. లైవ్ లో ఉన్న వారందరూ స్తోత్రం, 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 స్తోత్రం. ఒక ప్రజలుగా, ఒక రాజ్యముగా, ఒక యాజకులుగా వారు భూలోకమందు ఏలుదురు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఎందుకు అనంటే ఆయన నన్ను ఏర్పరచుకొని ఉన్నారు,
హల్లెలూయా.
ఆయన నామాన్ని భరించడానికి, సాక్షిగా ఉండడానికి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసి నాకు ఆశీర్వాదం కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు అది కావాలి, అన్నీ వస్తాయి. ముందు నీవు ఏమై ఉన్నావో ప్రభు సన్నిధిని గుర్తెరగాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అవునా కదా? అవునా కదా? యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. యూదా పత్రిక చివరిగా అయిపోయింది. యూదా పత్రిక మొదటి అధ్యాయం, యూదా పత్రిక మొదటి అధ్యాయం 24, 25 వచనాలు.
త్రొట్టిల్లకుండా.
హల్లెలూయా. ఈ వాక్యం విన నీవు, దేవుని యొక్క మాటలు విన నీవు, దేవుని చేత ఏర్పరచబడ్డ నీవు, హల్లెలూయా, దేవుని రాజ్యముగా ఉన్న నీవు, దేవుని నామాన్ని భరించే విధంగా ఉన్న నీవు, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. చదువుదామా?
తొట్టిల్లకుండా నిన్ను కాపాడుటకును,
తొట్టిల్లకుండా నిన్ను కాపాడుటకు, హల్లెలూయా, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తి కలిగిన మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన, అందరు చేతులు పైకి ఎత్తండి.
తన మహిమ ఎదుట, ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును, శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా,
మన ప్రభువైన,
మన
ప్రభువైన
అందరు లేచిన వాడు అట్లే, అందరు లేచిన వాడు. హల్లెలూయా. తండ్రి స్తోత్రం. కృప కలిగిన దేవునికి వందనాలు, వందనాలు, వందనాలు. చేతులు పైకి ఎత్తి. మన ప్రభువైన
యేసుక్రీస్తు ద్వారా
ప్రభువైన
యేసుక్రీస్తు ద్వారా మహిమయు, మహిమయు,
మహిమయు, ఘనతయు,
మహిమయు
మహాత్మ్యమును, ఆధిపత్యమును, అధికారమును, యుగములను, పూర్వమును, ఇప్పుడును, సర్వయుగములను
మహాత్మ్యమును, ఆధిపత్యమును, అధికారమును యుగములకును పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక.
గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎప్పటికీ ఆయనే స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆమేన్.
నిరంతరము ఆయనే ఏకమైన దేవుడై ఉన్నాడు. ఆయనే పూజనీయుడై ఉన్నాడు. ఆయనే మహిమాస్వరూపమైన దేవుడై ఉన్నాడు. ఆయనే కనికరించుటకు అధిపతి అయి ఉన్నాడు. ఇట్టి కృప దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్యం విన్న నీకు నాకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లనే చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని దేవుడు మనకు అనుగ్రహించిన నామం, దేవుడు మనకు అనుగ్రహించిన క్రీస్తు యేసు నామములో ఉన్న రక్షణ. ఆమేన్. హల్లెలూయా. అందరం కొనియాడదాం. తండ్రి, నువ్వు నాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాతో మాట్లాడినందుకు వందనాలు. చెప్పు గట్టిగా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.